మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే మైదా పిండి ఎలా తయారు చేస్తారో తెలిస్తే దాన్ని తినడమే మానేస్తారని నిపుణులు చెబుతున్నారు. గోధుమల నుంచి గోధుమ పిండి, జొన్నల నుంచి జొన్న పిండి, రాగుల నుంచి రాగి పిండి వస్తుంది. కానీ మైదా పిండి వేటి నుంచి వస్తుంది? మైదా పిండి ఎలా వస్తుంది? అది మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ విషయానికి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారి దీన్ని చదివితే మీకే అర్థమవుతుంది. మిల్లులో బాగా పాలిష్ చేయబడిన గోధుమల నుంచి వచ్చిన అజోడికార్బోనమైడ్, క్లోరిన్ వాయువు మరియు బెంజాయిల్ పెరాక్సైడ్ అనే రసాయనాలను ఉపయోగించి తెల్లగా చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే బెంజాయిల్ పెరాక్సైడ్ వాడుక చైనా, ఐరోపా దేశాల్లో నిషేధించబడింది. మైదాలో అలోక్సాన్ అనే విషపూరితమైన రసాయనం ఉంటుంది. అందువల్ల మైదా పిండి ముట్టుకోవడానికి మెత్తగాను, చూడడానికి తెల్లగానే ఉంటుంది. దక్షిణ భారతదేశంలో మైదా పిండిని ఎక్కువగా ఉపయోగిస్తారు. కొన్ని తపాలా కార్యక్రమాలలో కూడా కవర్లు అంటించడానికి, గోడలపై సినిమా పోస్టర్లు అంటించడానికి కూడా మైదా పిండిని ఉపయోగిస్తారు. ఇంకా చెప్పాలంటే మన దేశంలోనే చాలా మంది ప్రజలు మైదా పిండిని ఎన్నో రకాల ఆహార పదార్థాలలో ఉపయోగిస్తారు. అలాగే మైదా పిండిలో రవ్వ దోశ వంటి అట్లు, పరోటా, రుమాలి రోటీ లాంటివి తయారు చేస్తారు. అలాగే కేక్స్, కాజాలు, హల్వా, జిలేబీ మొదలైన మిఠాయిలు మరియు బొబ్బట్లు, బ్రెడ్ మొదలైన పిండి వంటకాలు చేస్తారు. మైదా పిండి నిత్యం లేక అధికంగా వాడడం వల్ల మధుమేహం, గుండె జబ్బులు రావడం, కిడ్నీలను రాళ్లు ఏర్పడడం వంటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.